Seal tyre Bridgestone company. ఇది కూడా seal tyre Bridgestone company. Interior okay, super ఉంది. డోర్ ఒరిజినల్, పిల్లర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. గ్లాసు కూడా ఒరిజినల్. ఈ రెండు గ్లాసులు ఒరిజినల్, ఏ గ్లాసు మారలే. ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి, చిన్న డెంట్ కూడా ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. రాకేష్, డిక్కీ లావట్టు, dicky bonnet. Volkswagen Vento T D I. Dicky లావట్టు, dicky లేదాడా చూడు. తాళస్ అక్కడ ఉన్న లావట్ వెళ్తారా? అదే కానీ డిక్కీలో ఏమన్నా ఉన్నాయా చూసినావా? మంచిగానే ఉంది. ఓకే, ఒరిజినల్ గ్లాస్ కూడా original sir. Two thousand eleven model, manufacturing date అది. స్టెప్ని కూడా సిల్ టైర్ ఉంది. రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టెప్ని వాడలే బండి. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ లోపల చూసుకోరు. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది. బండికి రియర్ ఏసీ ఉంది. ముంగట రెండు ఎయిర్ బ్యాగులు, Android music system, auto climate control A C. ఈ డోర్ కూడా original. Auto climate control A C, సారీ, తల డిక్కీ ఉంది. ఒక లక్ష ముప్పై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రివర్స్ కెమెరా వర్కింగ్లో ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Android music system, touch screen ఉంది. నాలుగు కూడా బ్రిడ్జ్స్టోన్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. లెఫ్ట్ సైడ్ ఒక సెకండ్ డోర్ దగ్గర చిన్న డెంట్ రెండు మూడు గీతలు పడ్డాయి. బానట్ కూడా ఒరిజినల్ సార్. బానట్ ఎక్కడ ఎలాంటి డెంటింగ్ పెయింటింగ్ లేదు. అప్రాన్లు కూడా ఓకే ఉన్నాయి. బ్యాటరీ కూడా రెండు వేల ఇరవై మూడు జూలైలో వేసిర్రు. శశి ఓకే. ఫ్రంట్ పొజిషన్ అంతా ఒరిజినల్, ఎక్కడ డ్యామేజ్ లేదు. దీనికి ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంటుంది. ఏబిఎస్ బ్రేక్ లోపల ఉంది. దారా
ఇన్సూరెన్స్.
ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది.
ఇంకా.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్డ్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఇది వోక్స్ వ్యాగన్ వెంటో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, హైదరాబాద్ రిజిస్ట్రేషన్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. రెండు వేల పదకొండు ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పన్నెండు జనవరి రిజిస్ట్రేషన్, ఒక లక్ష ముప్పై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్తో సహా బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం టూ థౌజండ్ లెవెన్ మ్యానుఫ్యాక్చరింగ్ గ్లాసులే ఉన్నాయి. ఒరిజినల్ బండి, రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ నుంచి రెండు వేల పదకొండులో ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ అప్పుడు వచ్చిన టైర్ స్టెప్ని ఉందో ఇప్పటి వరకు ఓపెన్ కాలే. షోరూమ్ నుంచి వచ్చింది అట్లనే ఉంది. నాలుగిటికి నాలుగు బ్రిడ్జ్స్టోన్ కొత్త టైర్లు ఉన్నాయి. ఒక లక్ష ముప్పై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మిగతా అంతా ఓకే. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, హైదరాబాద్ రిజిస్ట్రేషన్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదకొండు ఎనిమిదో నెల తయారైంది. రెండు వేల పన్నెండు ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు ఒకటో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. Volkswagen Vento one point six Highline top end model ఇది. బండికి auto climate control A C, rear A C ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, steering controllers, Android music system ఉంది. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్, అది షోరూమ్ నుంచి రాదు. బండికి అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి, Bluetooth connection, Android music system ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి. ఇది బండి స్టోరీ. రెండు వేల పదకొండు ఆగస్టులో తయారైంది, రెండు వేల పన్నెండు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఉన్నాం. ఇంకా మూడు సంవత్సరాలు కరెక్ట్ జీవితకాలం ఉంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఒక లక్ష నలభై ఒక లక్ష ముప్పై నాలుగు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. White colour one point six Highline వే హైలైన్ మోడల్ ఇది. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడి, వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ బండి. తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే సీసీ పేపర్ ఓనర్ తీసిస్తాడు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే ఎన్ఓసికి పదివేలు ఖర్చు అయితే అవి మీరే పెట్టుకోవాలి. మళ్ళా దానికి ట్వంటీ నుంచి వన్ మంత్ దాకా టైం పడుతుంది, అది దీనికి మీరు ఆగాలి. మళ్ళీ మీరు పైసలు ఇచ్చి బండి కొనమైన తర్వాత అన్న సీసీ ఎన్ఓసి ఇంకా ఇస్తలేరని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే అది ఆ ప్రాసెస్ ప్రకారం పని జరుగుతుంది, ఎన్ఓసి కొంచెం టైం పడుతుంది, దానికోసం వెయిట్ చేయాలి. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడు సార్. మా ముగ్గురిట్లో ఎవరికి కాల్ చేసినా పర్లేదు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.